హాయ్ అండి. ఇంట్లోనే వెజ్ పిజ్జా ఎలా చేయాలో చూద్దామండి. నేను స్వీట్ కార్న్ వేసి వెజ్జీస్ అన్నీ వేసి చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరింది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఒక కప్పు మైదా వేసుకుని అర టీ స్పూన్ షుగర్ వేసుకుని ఈ రెండు మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో మనకి ఈస్ట్ అనేది కలుపుతామండి. ఏంటంటే పిజ్జా పొంగడానికి ఉంటుందండి. ఇది ఎనీ సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. నాకు ఏంటంటే ఈస్ట్ కలిపేది క్లిప్ మిస్ అయిందండి. నేను అది మెజర్మెంట్ మీకు చెప్తానండి. ఒక అర టీ స్పూను గ్లాసు వాటర్ పొయ్యి మీద వేసుకుని గోరువెచ్చగా మరిగించుకుని అది తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఒక అర టీ స్పూను షుగర్ వేసి షుగర్ మిక్స్ అయిన తర్వాత ఒక స్పూను ఈస్ట్ వేసి మొత్తం అంతా కలుపుకోవాలండి. ఎక్కడా కూడా మనకి పలుకులు లేకుండా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసి మనం పక్కన పెట్టుకుంటే ఒక 15 నిమిషాలు ఈస్ట్ అనేది పొంగుతుందండి. ఈస్ట్ అనేది ఏంటంటే మనం పిజ్జా చేస్తున్నాం కదండి, పిజ్జా పొంగడానికి తర్వాత పిజ్జా అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఈస్ట్ వల్లే నేను కూడా వీడియోలో చూసే నేను చేశాను. టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగా కుదిరింది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. చికెన్ పిజ్జా కానీ వెజ్ పిజ్జా కానీ ఇలానే ట్రై చేయాలండి. ఇందులో సాస్ కూడా నేనే చేసుకున్నానండి. అదైతే నేను తీయలేదు. నెక్స్ట్ టైం చికెన్ పిజ్జా చేసినప్పుడు డెఫినెట్గా దీంట్లో సాస్ ఎలా చేయాలా అన్నది నేను డెఫినెట్గా ఖచ్చితంగా పెడతానండి. చూశారు కదా, ఇలా ఈ విధంగా మనం పిజ్జా లాగుతూ గట్టిగా కలుపుకొని ఒక 15 నిమిషాలు అలా ప్రెస్ చేస్తూనే ఉండాలండి. తర్వాత రౌండ్గా చేసి అర టీ స్పూను ఆయిల్ వేసి దీంట్లో తడి క్లాత్ కానీ మూత కానీ వేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఒక గంట పాటు పక్కన పెట్టుకుంటే చూసారు కదా ఈ విధంగా పొంగుతుందండి. పొంగితేనే ఈస్ట్ పనిచేసినట్టు అండి, లేకుంటే ఈస్ట్ మనకి ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టు. మీరు ఎక్స్పైరీ డేట్ చూసి అప్పుడు కలుపుకోవడం మంచిదండి. ఈ రోజుల్లో ఎనీ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే ఎక్స్పైరీ డేట్లు అయిపోయినాయి ఉంటున్నాయండి. నేను చాలాసార్లు చూసి అలానే మోసపోయి ఇంటికి తెచ్చి పడేసిన రోజులు చాలా ఉన్నాయండి. మీరు కూడా ఎక్స్పైరీ డేట్ చూసి తెచ్చుకోండి. చూసారు కదా, ఇంకో 15 నిమిషాలు ప్రెస్ చేసి అలాగా ఇంకొక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ పక్కన పెట్టేసుకున్న తర్వాత తీసి మనకు కొంచెం మైదా పిండి జల్లేసి మనకి ఇప్పుడు మనము చపాతీలు చేసుకుంటాం కదండి, అలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. తిక్కు కొంచెం పిండి అనేది ఏంటంటే పిజ్జా పిండి కొంచెం తిక్కుగా ఉండాలండి. చూసారు కదా, ఇలా 5 వేలతో ప్రెస్ చేసుకున్న తర్వాత మనం చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్రతో ఇలా మనం దాన్ని సాగదీస్తూ చక్కగా మంచిగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత పిజ్జా ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ లేకుంటే కొంచెం పిండి కానీ ఇలా ఈ విధంగా రాసుకున్న తర్వాత చేసుకోవాలండి. నేను ఏంటంటే కొలత వేసుకున్నానండి. అంటే ఎంత ఉంటుంది ఏంటన్నది పిజ్జా షేప్ కొలత వేసుకుని ఒక గిన్నెతో పాటు గిన్నె పెట్టి దాంట్లో నేను అంటే మనకి సాసర్లు కానీ తర్వాత మన ఇంట్లో పెద్ద పెద్ద గిన్నెలు కానీ ఉంటాయి కదండి, దాంతో నేను కొలత వేసుకుని దీనికి సరిపడా మందంగా థిక్నెస్గా నేను చేసుకున్నానండి. తర్వాత ఏంటంటే దీంట్లో మనకు చెప్పాను కదండి, ఆయిల్ కానీ లేకపోతే మనకి పిండి కానీ రెండిట్లో ఏదో ఒకటి రాసుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో మనకి పైకి మామూలుగా మనం వేసింది పైకి వచ్చేయకుండా చూసారు కదా, ఈ విధంగా ఏలుతో పక్కనకి సైడ్లకి ఇలా నొక్కుంటూ పిజ్జా షేప్లో చేయాలండి. మామూలుగా ఏంటంటే అలా మందంగా ఉంది కదండి పిజ్జా పిండి అలా మందంగానే ఉండాలండి. పలచగా ఉంటే రొట్టె ముక్కల్లాగా అయిపోతాయండి. చూసారు కదా, ఏలుతో నేను ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని ఏంటంటే మనకి ఇంట్లో మనకి ఇలా స్పూన్లు ఉంటాయి కదండి, దాంతోపాటు మొత్తం అంతా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత నేను పిజ్జా సాస్ అనేది నేను ఇంట్లోనే చేసుకున్నానండి. నేను అది కూడా మీకు వీడియోలో పెడతాను. తర్వాత సాస్ కూడా మొత్తం అంతా మనం ఇలా ఈ విధంగా స్పూన్తో ఇలా అప్లై చేసేసుకోవాలండి. ఇది కూడా నేను ఇంట్లోనే ట్రై చేశానండి. టేస్ట్ అయితే మనం బయట తిన్నట్టే వచ్చిందండి. బయట తినేదానికంటే మనం ఇంట్లోనే మనం ఈజీగా చక్కగా క్వాలిటీగా చేసుకోవచ్చండి. మైదా వేస్తున్నాం కాబట్టి అండి ఇంట్లో మనం రెగ్యులర్గా చేసుకోవడానికి అవ్వదు కాబట్టి అప్పుడప్పుడన్నా చేసుకోవాలండి. పిల్లలు ప్రతిసారి అడుగుతూనే ఉంటారు. ఇంట్లో హెల్తీ ఫుడ్ కంటే ఇలాంటి ఫుడ్డే ఎక్కువ పిల్లలు అడుగుతారండి. మా పిల్లలే అడుగుతారా, మామూలుగా మీ పిల్లలు కూడా అడుగుతారా అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లల కోసం తప్పలేదండి, నేను ఖచ్చితంగా చేయాల్సి వచ్చింది. ఎప్పుడు అన్నది ఎప్పుడో ఒకసారి రేరండి. పిజ్జా అనేది టేస్ట్ అయితే నాకెందుకో నచ్చదండి. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టము. అందుకని చెప్పేసి వాళ్ళ కోసమే నేను ఈ విధంగా చూసి అన్నీ ట్రై చేస్తూ ఉంటానండి. చూసారు కదా, స్వీట్ కార్న్ నేను ఉడకబెట్టానండి. ఉడకబెట్టేసి ఒక సగం తీసి పక్కన పెట్టి ఒక సగం మాత్రమే ఇందులో కలుపుతున్నానండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పిజ్జా అనేది చాలా చాలా బాగుంది. ఇలా చూసారు కదా, చీజ్ కూడా మనకి ఎంత కావాలంటే అంత ఇందులో తురిమేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాంటివి మీ ఇంట్లో ఉంటే తురుముకోండి, లేకుంటే చాకుతో సన్నగా ముక్కలు ముక్కలు చేసి అలా కూడా స్ప్రెడ్ చేయొచ్చండి. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఓవెన్లో ఫ్రీ హీట్ చేసిన తర్వాత 180 డిగ్రీస్ నేను 12 నిమిషాలు పెట్టానండి. మీకు ఒకవేళ 12 నిమిషాలు కుక్ అవ్వకపోతే ఇంకొక 10 నిమిషాలు పెట్టి కుక్ చేసుకోండి. ఆ పిజ్జా అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బాగా కుదిరిందండి. నాకు ఫస్ట్ టైం అయినా కూడా అంటే పాడవడం అలాంటివి ఏం లేవండి. చాలా బాగుంది, చాలా బాగా కుక్ అయిందండి. నేను ఓవెన్ తీసుకోవడానికి నాకు <laughs> పిల్లలే కారణమండి. కేకులు కానీ అవి కానీ బయట ఎక్కువ తింటున్నారు, కేకులు ఎక్కువ శాతం అడుగుతూ ఉంటారండి. సర్లే మనకి ట్రై చేయడం వచ్చినప్పుడు ఎందుకు అన్నీ అలా బయట నుంచి తెచ్చుకోవడం, అప్పుడప్పుడు పిల్లలు అడిగినప్పుడు కూడా ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి నేను తీసుకున్నానండి. పిజ్జా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా పిజ్జా అనేది ఎలా పొంగి బాగుందో. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ బాగా కుదిరిందండి నాకైతే. చూసారు కదా, ప్యాన్కి ఏమాత్రం అతుక్కోకుండా తీయడంగానే వచ్చేసింది. చూసారు కదా, బాబు తిన్నాడండి ఫస్ట్, టేస్ట్ చేశాడు. ఎలా ఉంది బాబు అంటే బాగుంది మమ్మీ, ఇంకోసారి ట్రై చేస్తావా అని అడిగాడు.
అప్పుడప్పుడు ఇలాంటివన్నీ చేసుకోవచ్చండి. రోజు అనేది హెల్తీ కాదు కాబట్టి మనం ఎప్పుడైనా ఒకసారి నెలకు ఒక 2 నెలలకు ఒకసారి ఇలాంటివి ట్రై చేయొచ్చు. బయట కొనుక్కోవడానికంటే మన ఇంట్లోనే హెల్తీగా ఉంటుంది. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేస్తే ఇలాంటి వీడియోలు మరికొన్ని చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. Thank you friends. పిజ్జా అనేది డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ కామెంట్ అనేది నాకు ఇంపార్టెంట్. Thank you friends.